ఆగా ఇటే పోలు చెయ్యన్నారు
మరి మీరు మాట్లాడే మాటలు వాళ్ళు ఎందుకు వాళ్ళు ఎందుకు కొడతారు చెప్పండి.
వాళ్ళు నిన్ను చూసి మొత్తం
అరే మీరు చేతులు ఎత్తుతున్నారు కానీ పక్కన ఉన్నాడు ఎంత బాధపడుతున్నాడు అని ఆలోచించారా?
పక్కన అన్న పక్కనున్నాడు కన్నా ముందడు బాగా బాధపడుతున్నాడు.
ఏంటి?
ఎలాగెలాగైనా ముందడు బుర్రను గుద్దేస్తున్నారు. ఏ చేతులు పైకి ఎత్తండి ప్లీజ్. ఇటు పక్క మన మగవాళ్ళు, ఇటు పక్క పెట్టు పాట. అది
Thank you so much.
పక్కంతా Pakka mass అనమాట, అదంతా పక్కా మాస్, ఓర
ఇప్పుడు
అవును,
మాస్.
ఇప్పుడు ఇప్పుడు మేము చేయబోతున్న పాట నాకు చాలా ఇష్టమైన హీరో.
ఊర మార్చ్.
నా ఇన్స్టాగ్రామ్ టచ్ చేస్తే డైరెక్ట్ గా నేను రాసిన ది ఏంటో తెలుసా? P S P K. Die hard fan for P S P K.
Power star Pawan Kalyan గారి సాంగ్ మేము ప్రజెంట్ చేయబోతున్నాం ఇమీడియట్లీగా.
D J, D J, D J Srinivas from Ramavaram. This song mixed by D J Srinivas from Kotapuram. D J Srinivas in the mix.
D J Srinivas in the mix. This song mixed by D J Srinivas from Kotaguram.
Shankar గారు పరిగెత్తండి.
Wow, super.
Wow కాదు డాన్స్, వావ్ సాయి కుమార్ గారు
వా, Pawan star Pawan Kalyan fans ఓ వేసుకోండి. ఎలా ఉంది సాంగ్? రమేష్ గారు బాగా వేశారా?
సూపర్.
ఝాన్సీకి బాగా వేసింది. ఇద్దరు దద్దరిల్లు కొట్టారు కదా స్టేజ్ మీద. సో మరి నెక్స్ట్ ఇంకో డాన్స్ తో రాబోతున్నారండి.
ఇన్ని రోజుల్లో కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి
వన్ సెకండ్, ఒక టూ మినిట్స్.
భయ్యా జనరేటర్ దగ్గర పవర్ ఉంది అక్కడ. ఆప్షన్ ఆల్రెడీ మొత్తం క్లోజ్ చేస్తాను.
బాబు అక్కడ బారికేడ్స్ కడుతున్నారు, మా కమిటీ వాళ్ళందరూ అంతవరకు వెయిట్ చేయండి, అంతవరకు ప్రాబ్లం జరగదు.
హలో హలో, ఒక్క నిమిషం అమ్మా. అందరికీ చెప్పేది ఏంటంటే ఎవరు లెగవద్దు, కూర్చోండి. మీకోసం ఇంత డబ్బు ఖర్చు పెట్టి ప్రోగ్రామ్ పెట్టిన తర్వాత దీన్ని బాగా జరిగే అవకాశం మీ చేతుల్లోనే ఉంది. ఆడవాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, ఎవరికి ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటారని నా చిన్న రిక్వెస్ట్. అందరూ కూర్చోండి అమ్మా, ఏం కాదు, చాలా ప్రోగ్రామ్ ఉంది, కూర్చోండి. కమిటీ సభ్యులు వెళ్ళారు, అది సెట్ చేసినాక ఐదు నిమిషాల ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం. అందరూ కూర్చోండి అమ్మా, లేడీస్ అందరూ కూర్చోండి. భయ్యా అందరూ ఎవరి ప్లేస్ వాళ్ళు కూర్చోండి. మీకోసం ఇంత కష్టపడి ఈ ప్రోగ్రామ్ పెట్టిన తర్వాత దీన్ని పాడు చేసుకుంటే అది మీకే చెప్పారు. సో వన్స్ అగైన్ అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మా లేడీస్ అందరూ కూర్చోండి. ఏ పాపా ఊరికే జోక్, కూర్చో.
రే బాబు రైట్ సైడ్ కూర్చోవాలి నాన్న, అందరూ కూర్చోవాలి నాన్న ప్లీజ్. భాస్కర్ గారు శాంతి స్వామి మీకు కావాల్సిన అందరికీ నింపాలి, శాంతి స్వామికి వచ్చారు, ఇంకేంటి కావాలి?
ఇంకేంటి కావాలా?
అందరూ లెగుస్తారు మళ్ళీ.
వీళ్ళు ఫీల్ అవుతారు.
సో
నేను ఫీల్ అవడం కాదు, ఊరేసుకుందా అనిపిస్తుంది దాని పేరు చెప్పినప్పుడల్లా.
సో ఇది మన పండగ.
రేపటి వరకు వాయిదా వేసుకోండి.
సో ఇది మన పండగ.
ఎందుకోరా నాకు ఎందుకో మీ ఇద్దరిని చూస్తే ట్విన్స్ లా ఉన్నారు. నీకు లేడీ గెటప్ వేస్తే మా శాంతి స్వరూపే. చూడు, చిన్నప్పుడు మీ అన్నయ్య తప్పుడిపోయాడు అన్నావు, ఈడేమో ఇచ్చాపురంలో.
మా ఇచ్చాపురంలో మా బావ.
మా బాబాయ్ మా బాబాయ్ బొలుగులు వచ్చారు.
అవును, ఆ ముక్కులు ఆ ముఖాలు.
దయచేసి అక్కడ బ్యారికేడ్ కడుతున్నారు, దయచేసి అవకాశం ఇవ్వండి మా కమిటీ మెంబర్స్ కి.
కూర్చోండి కూర్చోండి తమ్ముడు,
ఇప్పుడు వచ్చారు
యా,
చాలా ప్రోగ్రామ్ ఉంది ఇంకా. శాంతి గారి డాన్స్ ఉంది, Tsunami Sudhakar performance, Naresh dance.
బాబు. Tower బాబు టవర్ దిగాలి, ప్లీజ్ ప్లీజ్ టవర్ దిగండి.
సో ఇది మన పండగ, మన ఊరి పండగ కాబట్టి అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం.
నా సౌండ్ పెంచిన బాగా అందరూ కూర్చోబెడతా.
ఆ టవర్ దిగ చూడండి, మన పండగ చాలా ప్రశాంతంగా ఆనందంగా జరగాలన్న. ఏ చిన్న అపశృతి జరిగినా సరే మన సంబరాలు ఈ కార్యక్రమాలు అర్ధాంతరంగా ఆగిపోతాయి. మిగతా మూడు రోజులు కూడా ప్రోగ్రామ్స్ ఉండవు.
శృతి ఓకే, అపా ఎవరు?
ప్లీజ్ చూడండి, సరిపోద్దా?
అపశృతి అన్నారు కదా.
శృతి తాలూకు అప్ప అపశృతి.
ఓ మీ ఇచ్చాపురం ఏ రోజు పాపం చేసుకున్నారయ్యా, ఇంత ఎలా భరిస్తున్నారయ్యా? ఒక పని చేస్తే తీసుకోడు. నేను అపశృతిలో శృతి ఉందంటే సరే దాని పంచని వదిలిట్లేదు. శృతి వాళ్ళ అప్పంట అపశృతి అంట.
అంతే మరి, మా ఇచ్చాపురంలో ఏది ఉంచుకోరు, వెంటనే రిటర్న్ ఇచ్చేస్తారు.
బాబు మళ్ళీ ఎక్కుతున్నారు. ఒరేయ్ మీకు దండం
Ready ready next dance group రెడీగా రావాలమ్మా స్టేజ్ మీదకి.
సో
Boys and girls
So next performance చేయడానికి డాన్స్ టీమ్
so so
రెడీగా ఉండాలి. రెడీ లేకపోతే one by one programs ready అమ్మా.
ఢీ జోడి నుంచి రాబోతున్నారు.
నెక్స్ట్
ఈ జోడీ బాబీ,
పిండేశారు డాన్స్ టీమ్.
డాన్స్ టీమ్ ఎక్కడబ్బా
ఈ జోడీ నుంచి ఏ జోడీ రాబోతుంది? ఇక్కడ చాలా జోడీలు ఉన్నాయి పాప.
బాబు? డాన్సెస్ రారా మీరు?
ఏ జోడి?
మాస్టర్ మాస్టర్
మాస్టారు మాస్టారు.
కుమార్ గారు నెక్స్ట్ డాన్స్ టీమ్ ఎవరు రెడీగా ఉన్నారో వాళ్ళని స్టేజ్ మీదకి పంపించండి.
రెడీ రెడీ అమ్మా రావాలమ్మా ఫాస్ట్ గా.
నెక్స్ట్ పర్ఫార్మెన్స్ చేయడానికి సో డాన్సర్స్ రెడీగా ఉన్నారు. రెడీ, అందరూ కూడా దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. లైట్స్ మీద కూడా మాకు డిస్టర్బెన్స్ వస్తుంది, మాకు ఆపరేటింగ్ వాళ్ళు ఆపేస్తున్నారు.
ముఖ్యంగా ముఖ్యంగా ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఈ రోజు మాత్రం
సో ప్లీజ్ రిక్వెస్ట్, అందరూ కూర్చొని మా ప్రోగ్రామ్ ఎంజాయ్ చేయండి.
Thank you madam.
చాలా వరకు మనం చెప్తున్నాం కానీ ఎవరు పట్టించుకోవట్లేదు సార్.
పట్టించుకోరు, పట్టించుకుంటే ఇచ్చాపురం ఎలా అవుతుంది? ఆ ఉత్తరాంధ్ర అంతే, వింటాం అంతే. తెల్ల మాట వింటాం రోజు, తాగొద్దు తాగొద్దని. మా ఆవిడ మీద ఇరవై సార్లు ఒట్టేశా, రేపు వచ్చి మానేస్తానని.
ఓకే సార్, ఇంకోటి, ఇచ్చాపురం వరకు డాన్స్ చూడలేదు కదా ఎప్పుడు కూడా మీరు?
ఇచ్చాపురం మరి ఝాన్సీ ఎక్కడి నుంచి వచ్చారండి?
ఝాన్సక్క ఇచ్చాపురం నుంచే, ఓకే, కానీ ఝాన్సక్క మించి ఇంకో డాన్సులు ఉన్నారు,
వీళ్ళు లోకల్. Kumar
Kumar dance group. So wonderful dance group అండి. ఢీ జోడి నుంచి వచ్చి చాలా చాలా పైకి ఎదిగిన మన కుమార్ గారు. సో వండర్ఫుల్ కుమార్ గారు, ఈ అవకాశం ఇచ్చిన మా కుమార్ గారికి స్పెషల్ గా thank you so much.
Ready.
మరి డాన్స్ గ్రూప్ నుంచి రాబోతున్నారు కుమార్ గారి టీం.
Sir song please.
Drakshayani is wonderful dancer. Come on claps.
మన లోకల్ టీము, ఇచ్చాపురం టీము మీరు బాగా ఎంకరేజ్ చేయాలి. మీరు ఎంకరేజ్ చేస్తే వీళ్ళు ఫ్యూచర్లో మంచి స్టార్స్ అవుతారు. అరే మీకోసం చాలా ప్రామిస్ తీసుకున్నా, ఎక్కడ చూసుకుంటారా మొక్కలు రోజు చూసుకోరా, ముందు చూడండి. Ready music. SI గారు మాట్లాడతారు ఒకసారి, ఒక టూ మినిట్స్. సారీ అమ్మా, మళ్ళీ ఫస్ట్ స్టార్ట్ చేద్దాం. సారీ సార్, మాట్లాడండి సార్, పనిచేస్తుంది.
బాబు, కార్యక్రమానికి హాజరైన ప్రజలందరూ కూడా కొద్దిగా గమనించాలి. ఆ గ్యాంగ్ వేసి ఇవన్నీ మీద పడుతున్నారు. అది చిన్నపిల్లలు, లేడీస్ ఉన్నారు. దయచేసి అందరూ ఫ్రీగా ఉండండి. ప్రోగ్రామ్ అందరికీ కనిపిస్తుంది. స్టేజ్ హైట్ ఎక్కువ ఉంది, అందరికీ కనిపిస్తుంది. వాయిస్ సౌండ్ కూడా చాలా దూరం వినిపిస్తుంది. దయచేసి తోసుకోవద్దు, ఫ్రీగా నిలబడండి. వీలైనంత వరకు సీట్లలో కూర్చోండి. ఈ సైడ్లు ఆ సైడ్ ఏమైనా పడిందంటే ముందు కుర్చీల మీద పడిపోతారు. చిన్నపిల్లలు ఉన్నారు, లేడీస్ ఉన్నారు. కొద్దిగా అందరూ గమనించండి, సహకరించాలి. ఎక్కువ మంది జనాలు వచ్చారు కాబట్టి సహకరించాలి.
Thank you sir. Ready అమ్మా, music. One minute one minute one minute.
చుట్టూ మధ్యలో కూడా అంతా పోలీసులు ఉన్నారు. అనవసరమైన లేనిపోని ఇష్యూస్ మాత్రం చేస్తే కేసుల్లో ఇరుక్కుంటారు. చాలా జాగ్రత్తగా ఎంజాయ్ ఎంజాయ్ చేయడానికి వచ్చారు, ఎంజాయ్ చేసి వెళ్ళిపోవాలి అంతే. ఎవరు ఎటువంటి అల్లర్లకు కానీ ఎటువంటి పాలు పోకూడదు. దయచేసి అందరూ కూడా అమ్మవారి సంబరాల్ని ఎంజాయ్ చేయడానికి మాత్రమే వాడుకోవాలి. పీస్ఫుల్ గా కూర్చోండి, అందరికీ కనిపిస్తుంది, వినిపిస్తుంది. ఆ సైడ్ వేస్ దగ్గర మాత్రం తోసుకోవద్దు.
Ready ready music.
Wow, super. So wonderful dance. So wonderful Kumar గారి టీం అండి, చాలా బాగా చేసినట్టయితే ఒక్కసారి గట్టిగా క్లాప్స్ తోటి. సో నెక్స్ట్ పర్ఫార్మెన్స్ రెడీగా ఉన్నారు మా dancers. Kit.
Thank you.
So
Check check hello hello ఇది కొంచెం
song అయింది కాబట్టి, డాన్స్ సాంగ్ అయిపోయింది కాబట్టి మీ కిట్కి ఒకసారి అందరూ వెయిట్ చేస్తున్నారు.
చెక్ హలో. ఏమయ్యా నువ్వు యాంకర్ గట్టిగా పెట్టి మాది వచ్చి చెక్ చెక్ హలో.
హలో
అరే నాన్న ఎందుకురా గొడవలు పడతారు? ఇక్కడ ఏమైనా ఎలక్షన్లో బిర్యానీ పొట్లాలు ఎత్తున్నారా? అమ్మా ఇప్పుడు మే మా జబర్దస్త్ వాళ్ళు స్కిట్ చేయడం కామన్. మన ఇచ్చాపురం నుంచి ఒక అమ్మాయిని పంపించండి, ఒక చిన్న అమ్మాయిని, ఒక టెన్ ఇయర్స్ అమ్మాయిని పంపించండి. అమ్మ రావాలి, చిన్న అమ్మాయి, త్వరగా. ఆ పాప నువ్వు ఆ అమ్మాయిని పంపించుదా. ఏం కాదమ్మా, స్కిట్టే, నువ్వేం చేయక్కర్లేదు, మొత్తం నేనే చేస్తా. సో జబర్దస్త్ వాళ్ళు స్కిట్ చేయడం కామ్. నేను అమ్మాయిని అడిగాను, పాపను అడిగాను, పేపని కాదు. కూర్చోమ్మా నువ్వు. పాప ఎక్కడే? అమ్మాయి కనిపించలేదు. వచ్చింది వచ్చింది ఎక్కడ? ఆ అలా అలా మెట్లుంటాయి, ఇలా ఎక్కించగలవా?
జూమ్ చెయ్యి, కొంచెం పైకి పెట్టు.
ఏమో సన్నగా ఉన్నావు, బరువుగానే ఉన్నావు తల్లి.
అయ్యో, అడ్డు, ఇది అడ్డు తీసు.
దా కూర్చో. సో మా జబర్దస్త్ వాళ్ళు స్కిట్ చేయడం కామన్.
స్టార్ట్.
ఫస్ట్ టైం మన ఇచ్చాపురం నుంచి ఒక అమ్మాయి వచ్చింది, గట్టిగా చప్పట్లు కొట్టాలి స్కిట్ చేయడానికి. పాప ఇలారా, ఏం పేరు నీ పేరు?
శ్రీవల్లి. ఏ శ్రీవల్లి.
ఓకే, స్కిట్ ఏంటంటే నీకు పెళ్లి చూపులు. నిజంగా నవ్వుతావు ఏంటి? ఊరు మొత్తం తాకట్టాలి స్కిట్. నేను నిజంగా అనుకుంటుంది అమ్మ నాన్న ఎవరండి బాబు? స్కిట్ వరకే పెళ్లి చూపులు, ఓకేనా? నీకు ఒక నాన్నని పరిచయం చేస్తా. అరే నరేష్,
ఆ.
ఇదిగో వీడే మీ నాన్న. ఏదో ఒకసారి నాన్న అని పిలు.
నాన్న.
ఇది ఏడుస్తున్నట్టు పిలుస్తుందా, నవ్వుతున్నట్టు పిలుస్తుందా? ఎవరు వీడు?
నాన్న.
ఒళ్ళే మీ అమ్మకని చెప్పు, చెప్పించి కొడుతుంది. స్కిట్ వరకే నాన్న, కూర్చో. సో ఆడపిల్ల పెళ్లి చూపులు చేయడానికి చాలా మంది అబద్ధాలు ఆడుతూ ఉంటారు. ఫస్ట్ టైం మన ఇచ్చాపురం అమ్మాయి చేస్తుంది స్కిట్. గట్టిగా చప్పట్లు కొట్టాలి మన పాప కోసం.
హరీష్
అరే సుబ్బిగా, ఏం చేస్తున్నారా లోపల?
అయ్యగారు మీరు చేయలేని పని అమ్మగారు నన్ను చేయమన్నారు.
ఏంట్రా అది?
అక్కడ తోరణాలు కట్టాలా?
కట్టాలి.
నీకు అందుతాయా?
అందు పిచ్చి పిచ్చి నడకాడికి వాళ్ళ కూతురికి పెళ్లి చూపులు.
సరే, విషయం ఏంటి చెప్పు. దీనికా ఏ పళ్ళు చూపించేసరి ఉన్నాయి.
ఆ
బాబు గారు, ఈ ఇచ్చాపురంలో ప్రతి వాడు కుళ్ళుకోవాలి.
ఆ ఆ మహేష్ బాబులా ఉంటాయి, ప్రభాస్ లా ఉంటది, అల్లు అర్జున్ లా ఉంటది.
అల్లుడు గారి కళ్ళు ఎలా ఉంటాయి? ముక్కు, పెదాలు సంక సంపూర్ణేష్ బాబులా ఉంటుందా?
ఏ
ఇన్ని పోలికలు ఎక్కడున్నాడండి?
ఉన్నారా?
మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, ప్రభాస్ ఓకే, మూతి మీద కొట్టాలి. వాళ్ళు ఏమైనా ఇచ్చాపురం బస్ స్టాండ్లో బట్టలు అమ్ముకున్నారంటే పిల్లగాడు వచ్చేయడానికి
నాన్న షేక్ అవుతుంది చూడు.
పాప మంచిదనే ఏమైనా మెంటల్ ప్రాబ్లం ఉందా?
ఏ
తిడుతున్నా కూడా నవ్వుతుంది. సరే బాబు గారు, అమ్మ మహేష్ బాబు ఓకే.
అరే అల్లుడు మహేష్ బాబులా ఉంటాడు, బుక్కలకి వెళ్తే మిలుకు వస్తుంది.
ఆ బుక్కలకి వెళితే పిలుకు వస్తుందా?
ఆ ఏ మనిషేనా?
అది మనిషా బర్రే? పాప ఒరే నీ అమ్మ, వీళ్ళ అమ్మ నాన్న. సరే కూర్చోమ్మా, నేను చూసి
అరే అరే ఇప్పుడు అల్లుడు గారు రాగానే మనం బిల్డప్ ఇయ్యాలరా.
ఏం ఇవ్వాలి
అల్లుడు గారు కూల్ డ్రింక్ అడిగారనుకో ఏం చేస్తావు?
పాప? కూల్ డ్రింక్ ఎక్కడుంది తెస్తాం?
షాప్ లో కడుపు కలిసి గడిచిన పంద్రాయన బిల్డప్ ఇయ్యాలరా.
ఆడి పంది అంటే నీకు నవ్వు వస్తుంది కదా.
ఆస్ట్రేలియా నుండి తెచ్చిన ఫ్రిడ్జ్ నుండి తెమ్మంటావా, అమెరికా నుండి తెచ్చిన ఫ్రిడ్జ్ నుండి తెమ్మంటావా, లేకపోతే యుఎస్ నుండి తెచ్చిన ఫ్రిడ్జ్ నుండి తెమ్మంటావా అని బిల్డప్ ఇయ్యాలి.
మనకి ఎన్ని ఫ్రిడ్జ్లు ఉన్నాయి? ఒకటి ఉంది.
రే మూడు ఉన్నాయని చెప్పాలరా అంతే.
ఒకటి ఉంటే మూడు ఉన్నాయని చెప్పాలి. సరే వెళ్ళిపో.
అరే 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 ఇప్పుడు కూల్ డ్రింక్ కాకుండా కొబ్బరి బొండం అడిగితే
పాప, ఇచ్చాపురంలో కొబ్బరి బొండం ఎంత?
రూపాయి
నీ బాబు ఎవడెత్తున్నాడు రూపాయికి? ఎవర్రా ఇచ్చాపురంలో రూపాయికి బోండాలు ఇచ్చేది? మైసూరు బోండా ఎవడు ఎవడును ఎక్కడండి ఇది?
బిల్డప్ ఇయ్యాలరా. ఇంటి ముందు నాలుగు వందల ఎకరాల నుండి తెమ్మంటావా, ఇంటి అనుకున్న ఐదు వందల ఎకరాల నుండి తెమ్మంటావా, ఇంటి పక్కన ఉన్న ఏడు వందల ఎకరాల నుండి తెమ్మంటావా అని బిల్డప్ ఇయ్యాలి.
సరే ఇగో అలా ఎర్రి మొక్క వేసుకొని కూర్చోకు, సైలెంట్ గా కూర్చో.
ఆ అల్లుడు వచ్చే టైం
అల్లుడు గారు వస్తున్నారు. బాబు హలో భయ్యా, అటు తప్పుకోవాలి, మహేష్ బాబు వస్తున్నాడు. మీరందరూ కుళ్ళు కుళ్ళు వస్తారు మహేష్ బాబుని చూసి. బా బాబు ఒక చిన్న మ్యూజిక్ మహేష్ బాబుకి. ఇచ్చాపురంలో మీరు ఇప్పటిదాకా చూడలేని అల్లుడు గిచ్చితే పాలు పట్టుకోండి, లీటర్ లీటర్లు పిలిపించండి మహేష్ బాబుని.
ఆ
హలో రే రే కొల్లాయికొచ్చు.
ఏ
ఉదయం ఆరింటికి రారా సున్నాలు వేయడానికంటే ఈ టైంలో వస్తారా నువ్వు?
ఏ ఆడు సున్నాలేసేవాడు కాదు.
ఆ అర్థమైంది. బాత్రూంలో నీళ్ళు వెళ్ళట్లేదు, ఎవడు కొడతాడు?
ఏ ఆడు బాత్రూమ్ నీళ్ళు కొట్టేవాడు కాదురా.
కంపు కంపు. మరి
నా అల్లుడు మహేష్ బాబు ఆడే.
గిచ్చితే మిల్క్ వస్తుంది.
ఒరే గిచ్చితే మిల్క్ వస్తుంది, గిచ్చితే మిల్క్ వస్తుంది అని బర్రెని తీసుకొచ్చావేరా?
పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మహేష్ బాబు.
ఏ పేరు బాబు? మహేష్ బాబు ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కుక్కలు కొట్టాడు కొట్టండి. అరే మంటల్లో పడ్డా కూడా మహేష్ బాబు వీళ్ళ ఉన్నాడు కదరా.
ఒక్క నిమిషం, ఇక్కడ నాకు ఫ్యాన్స్ ఉన్నారు తెలుసా?
ఏది ఎక్కడ?
ఒక్కసారి ఊహించుకోండి. మా ఇచ్చాపురంలో పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఇక్కడి నుంచి పంపించేస్తాం, ఓకేనా?
అల్లుడు అల్లుడు కూర్చో.
ఓకే కూర్చోండి,
అమ్మా మహేష్ బాబు వచ్చాడు. అల్లుడు
కూర్చో.
కూర్చుంటాను. అరే నా కెపాసిటీ తెలుసా నీకు?
ఆ
ఇది ఎంత తెలుసా?
ఎంత?
పది లక్షలు.
లక్ష
అమ్మా
పది లక్షల?
యా
ఇచ్చాపురం సంతలో అమ్మితే పది రూపాయలు కడుకోండి.
ఒరేయ్ ఒరే ఒకటే ఉందిరా.
ఒకటే ఉంది మరి ఇప్పుడు.
కంగారు పడకు, మా ఊర్లో కుక్కలు కూడా ముట్టుకోదండి.
దీనికి దీనికి కెపాసిటీ తెలుసా?
అరే
బాగుంది ఇది, నేను పెట్టుకుంటే ఇది నాదే.
అరే ఆ పనోడు
మామ వీడెవడు? అరే పనోడు పనోళ్ళ కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే
పిచ్చి పిచ్చి మాట్లాడితే పళ్ళు కొడతా. ఏమనుకుంటున్నారా? పని పాట లేకుండా చాలా సిగ్గు సరే లేదనుకున్నాడు.
ఏయ్ వాడు అడిగాడా?
ఊరికే చెప్పాను అల్లుడు కూర్చో. అల్లుడు గారి కత్తికి ఎక్కడికి వెళ్తాడో తెలుసా?
ఎక్కడికి వెళ్తారు మీరేం చూసారా?
లండన్ వెళ్తారా?
మీరు వెళ్ళి సెలూన్ షాపుల్లో కటింగ్ చేయించుకుంటుంటే మా అల్లుడు గారు బాత్రూంలో చేయించుకుంటారు.
అరే అది బాత్రూమ్ కాదురా, దేశం.
అరే మనకి లండన్ అంటే ఏంటి? ఇదే కొండ గుట్ట చెంబు. ఇదిగో మాకు పాస్పోర్ట్ కూడా ఉంటది, చెంబు.
ఎక్కడ? లండన్ అంటే ఒక దేశం నాన్న.
లండన్ అంటే దేశమా?
యా
మాకు తెలియదు, నీకు తెలిసైతే దేశం అని.
నా తెలియదు.
మనకి మనకు తెలిసింది ఏ లండను?
అరే రెండు
నేను హట్ అయిన వెళ్ళిపోతున్నా మామ.
అల్లుడు అల్లుడు అమ్మాయి చూడు, ఇలియానా, ముమేత్ ఖాన్, నయనతార.
ఏ పో ఒక
చిప్స్ కూర్చో.
ఎస్
అరే
ఏయ్ వాళ్ళ నాన్న ఎక్కడ ఉంటాడు? చెప్పు తీసుకొడతాడు. కూర్చో.
అరే అల్లుడు గారి నెల ఇన్కమ్ ఎంతో తెలుసారా?
తెలుసా మీకు? రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు జగన్ గారు పింఛన్ అంతే ఇస్తున్నారు.
ఏం మాట్లాడుతున్నారా? అరే అల్లుడు అమ్మాయి చూడు, ముమైత్ ఖాన్, నయనతార నిన్నేనే.
నేను హట్ అయ్యాను వెళ్ళిపోతున్నాను.
ఇదే ఎరుపకుందా?
అరే అల్లుడు గారు బాగా ఎండలో పడి వచ్చినట్టున్నాడు. కూల్ డ్రింక్ పట్టుకెళ్ళాలా?
ఏ డ్రింక్ తీసుకురావాలి?
థమ్స్అప్ పట్టుకెళ్ళా?
నేను తీసుకురాను.
థమ్స్అప్ ఎందుకురా?
థమ్స్అప్ బ్లాక్, ఆడు బ్లాక్.
అరే
నేను హట్ అయ్యాను
అల్లుడు అమ్మాయి చూడు.
మొన్న చిన్నవాళ్ళు మెంట హాస్పిటల్ నుంచి వచ్చింది.
అరే వెళ్ళి కూల్ డ్రింక్ పట్టుకెరా.
కూల్ డ్రింక్ అంటే గుర్తొచ్చింది.
ఆ
ఇంట్లో ఉన్న చిన్న ఫ్రిడ్జ్ లో తీయాలా, కిచెన్ లో ఉన్న డబల్ డోర్ ఫ్రిడ్జ్ లో తీసుకురావాలా, బాత్రూమ్ లో ఉన్న ట్రిపుల్ డోర్ ఫ్రిడ్జ్ లో తెమ్మంటారా?
ఆ ఆ
మామ.
ఆ మన
నీకు బాత్రూంలో కూడా ఫ్రిడ్జ్ ఉందా?
మాకు లిటరీలో కూడా ఫ్రిడ్జ్ ఉంది, తెమ్మంటావా? ఇక్కడైతే గ్యాస్ ఎక్కువ.
ఏయ్ మనకి ఇక్కడ ఫ్రిడ్జ్ నేను అల్లుడు గారు తెలియాలంటే సరే కానీ కొబ్బరి బొండం పట్టుకురా.
కొబ్బరి బొండం అంటే ఇచ్చాపురంలో ఉన్న వంద ఎకరాలు తీసుకురావాలా, బరంపురంలో ఉన్న మూడు వందల ఎకరాలు తీసుకురావాలా, శ్రీకాకుళంలో ఉన్న నాలుగు వందల ఎకరాలు తీసుకురావాలా?
ఆ ఆ అరే మనకి ఇక్కడ ఉన్నాను అల్లుడు గారు తెలియలేట్రా?
లేవని తెలిస్తే గుండె చేస్తాడు అది.
రే కూల్ డ్రింక్ కొబ్బరి బొండ తర్వాత ముందు అమ్మగారిని పిలుచుకోరా.
ఆ అల్లుడు గారు ఇదిగో అమ్మగారంటే కరెక్ట్ గా చెప్పు. ఇచ్చాపురంలో ఉన్న ఈ అమ్మగారిని పిలాలా, పలాసలో ఉన్న రెండు అమ్మగారిని పిలాలా, పరంపురంలో ఉన్న మూడు అమ్మగారిని పిలాలా, శ్రీకాకుళంలో ఉన్న నాలుగు అమ్మగారిని పిలాలా?
ఈ అబ్బా నీ ముఖానికి నాలుగు తిని
ఏయ్, ఇంత ధైర్యం ఉంటే మా బాబు గారు మొక్కలు తుమ్మేస్తావురా?
అలా ఎప్పటికి
ఏస్తే గీస్తే ఇటువంటి కన్న తండ్రికి నువ్వే అయ్యేది. అమ్మా ఇలా పెళ్లి కొడుకు నచ్చాడా?
లేదు లేదు,
ఆగు అమ్మా, ఇచ్చాపురంలో ఇన్ని వేల సాక్షిగా అడుగుతున్నాను, ఎందుకు నచ్చలేదు?
కరిగా ఉన్నాడు.
నేను హట్ అయ్యాను అంటే కర్రే ఉంటే పిల్లగాని చేసుకోరా అంటే మహేష్ బాబు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కావాలా?
గొల్లాకొచ్చి
ఏమంటుంది?
కొల్లాయికి వచ్చి అంటే కొల్లాయికి రమ్మని కాదు, కొరియాలో కర్రీ కొన్నా ఉంటుంది.
వామ్మో, నేను వెళ్ళిపోతున్నాను.
గొల్లాకొచ్చి
ఒరే
ఇగో ఇప్పుడు
గొల్లాయి కుర్చీ అంటే
అర్థమైంది.
కొల్లాయి కోచి అంది, ఇంకా వదిలేస్తే పోరా గోచి అంది. ఏ ఊరు నుంచి వచ్చావు?
అమెరికా.
ఎంత ఖర్చు అయింది?
లక్ష రూపాయలు.
అమ్మా ఒక్కసారి ఈడు మొక్క మీద అమెరికాలో పడతాడు.
సారీ అండి, నేను మళ్ళీ ఇచ్చాపురంకి మళ్ళీ వస్తాను. ఓకే.
రావద్దు, సీరియస్ గా స్కిట్ అయిపోయింది. ఆడు నీకు నిజంగా నచ్చలేదా?
నచ్చలేదు.
ఎందుకు?
బ్లాక్.
వీళ్ళ అమ్మ నాన్న ఎవరు కొంచెం జాగ్రత్త చూసుకోండి, ఎందుకంటే పెళ్లి చేయడానికి ఇంట్లో ఉన్న ఆస్తులు అమ్ముకున్నా సరిపోదు. నువ్వు ఎలాగొద్దు కానీ అలా పెట్టి. ఏం పేరమ్మా నీ పేరు?
శ్రీవల్లి.
శ్రీవల్లికి ఒకసారి గట్టిగా చెప్పట్లు. Good luck and God bless you తల్లి. సూపర్, బాగా చదువుకో పో. నెక్స్ట్ ఓవర్ టు మా Sompeta anchor
Thank you Bullet Bhaskar గారు.
మరి ఎంతమంది స్కిట్ ఎంజాయ్ చేశారు?
సో వండర్ఫుల్ పర్ఫార్మెన్స్, చాలా బాగా చేశారు.
ఒక్కసారి ఓవేసుకోండి. ఇప్పుడు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మీ Pulsar bike song రా.
జాతర బ్యాచ్. హలో ప్లీజ్ అమ్మా, ప్రోగ్రామ్ జరగనియండి, డిస్టర్బ్ చేయొద్దు. రిక్వెస్ట్ అందరికీ సీరియస్ గా ప్లీజ్ అమ్మా, thank you.
Hello hello so దయచేసి మీరు ఆ ఎక్కడం అనేది కరెక్ట్ కాదండి. చాలా సార్లు చెప్పాము కూడా, మీరు పడిపోతారు. ఆ పోలు కూడా చాలా వీక్ గా ఉందంట. యా
ఆ ఫోల్స్ ఎవరైతే ఎక్కారో దయచేసి దిగండి. అక్కడ ఎవరైతే కానిస్టేబుల్స్ ఉన్నారో వాళ్ళకి ఫొటోస్ తీయండి. ఎవరెవరు ఎక్కారో దిగాలి ఇమీడియట్ గా. ఫొటోస్ తీయండి అందరికి. ఎవరైతే ఎక్కారో వాళ్ళందరూ ఫొటోస్ తీయండి. అండ్ బ్యారికేడ్స్ మీద కూడా చాలా మంది ఎక్కున్నారు, అది కూడా దిగాలి.
హలో,
దయచేసి చెప్పిన మాట వినండిరా, టైం చాలా తక్కువ ఉంది, ఇంకా చాలా ప్రోగ్రామ్ ఉన్నాయి. మీరు ఎంకరేజ్ చేస్తేనే కదా మీకు నచ్చిన సాంగ్స్ అన్నీ వచ్చేది.
ఇంకా చాలా పర్ఫార్మెన్స్ ఉందండి. మళ్ళీ ప్లీజ్ రిక్వెస్ట్, మీకు ఇప్పుడే చెప్తున్నా, మా ఆపరేటింగ్ ఆపేస్తున్నారు.
సో
దిగపోతే అసలు ప్లే చేయండి నేను.
ఈరోజు
సో మేము కూడా మేము కూడా చాలా అనౌన్స్ చేస్తున్నాం, మేము కూడా చాలా అనౌన్స్ చేస్తున్నాం, కానీ వాళ్ళు వినట్లేదు.
దయచేసి దిగితేనే ఆన్ చేస్తాను, లేదంటే ఆన్ చేస్తాను. మాకైతే ప్రాబ్లం లేదు.
ఆపరేటింగ్ మీరు ఆఫ్ చేసేస్తున్నారు కానీ అక్కడ వినటం లేదు.
వినారా? దిగితేనే ఆన్ చేస్తాను, లేకపోతే ఆన్ చేయండి నేను.
మరి కమిటీ మెంబర్స్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు కొంచెం రిక్వెస్ట్ చూసుకోండి సార్.
కమిటీ వాళ్ళు ఇక్కడే ఉన్నారు మరి.
సార్ వాళ్ళకి కూడా మేము చెప్తున్నాం, వాళ్ళు కూడా చెప్తున్నారు. సార్ ప్లీజ్ రిక్వెస్ట్, అందరూ దిగండి. పవర్ కనెక్ట్ అయ్యి ఉంది దానికి. ఆల్మోస్ట్ ఏదైనా కూడా మాకు ప్రాబ్లం కాదు, మీకే ప్రాబ్లం. ఇంత బతిమలాడించుకోవడం కరెక్ట్ కాదు. ప్రోగ్రామ్ ఇంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు కదా. సో డాన్సెస్ అలానే కామెడీ సెక్షన్ ఇంతవరకు కూడా చేస్తున్నారు.
ఇదిగో ఆల్రెడీ ఆల్రెడీ మీరు ఎల్ఈడిలో కనిపిస్తున్నారు.
బ్రాక్ స్క్రీన్ లో కనిపిస్తున్నారు, దయచేసి చూడండి. ఆల్మోస్ట్ మీ హాయ్ చెప్తావేంట్రా బాబు దిగమంటే?
బాగున్నావురా, దిగు. సో
బాబు హాయ్ చెప్తూ కానీ దిగిరా ముందు. గ్రీన్ షర్ట్, మళ్ళీ మెరూన్ షర్ట్ వాడు ఎక్కుతాడు. అరే దిగిరా, మెరూన్ టీ షర్ట్. నీ ఏజ్ ఎంతరా నువ్వు ఎక్కుతున్నావు? నువ్వు ఆ మొబైల్ కాదు కదా, నీకు ఉంటది తర్వాత రౌండింగ్.
అరే
నువ్వు దిగకపోతే.
సో
స్క్రీన్ మీద కనిపిస్తున్నారు, మీరు ఎక్కే వాళ్ళందరూ కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్నారు. పోలీసు వాళ్ళు ఫొటోస్ కూడా తీస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు కాదు, ప్రోగ్రామ్ అయ్యాక చూపిస్తారు మీకు చుక్కలు.
శ్రీ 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 శేషాద్రి అమ్మవారి
ఓ మహేష్ బాబులో ఉన్నావు, దిగిరా కిందకే. మహేష్ బాబు కిందకి దిగు.
ఓకే, మరి మీ అందరి కోసం బ్యూటిఫుల్ సాంగ్ తోటి యోగి, ఓ యోగి, కమాన్ గట్టిగా వేసుకోండి.
డియర్ ఫ్రెండ్స్, ఎవరైనా సరే చిన్నపిల్లలు ప్రమాదకరంగా ఉంది వెళ్ళిపోదాం అని భావిస్తే మీకోసం ఒక గేట్ ఓపెన్ చేస్తాం.
యోగి.
దయచేసి అక్కడ ఉన్న మా కమిటీ సభ్యులు పోలీసులు సహకరిస్తారు. ఆ గేట్ ఓపెన్ చేస్తారు, బయటకు వచ్చేయండి. ప్రమాదకరంగా ఉంది వెళ్ళిపోతాం అని భావిస్తే చిన్నపిల్లలతో దయచేసి వచ్చేయండి. మీకోసం ఎగ్జిట్ అవ్వడానికి ఒక గేట్ ఓపెన్ చేస్తాం. మీరు వెళ్ళిపోదామని ఉన్నా సరే అటు వెళ్ళడానికి దారి లేక ఇబ్బంది పడుతుంటారు చాలా మంది. అటువంటి వాళ్ళకి మా కమిటీ మెంబర్స్ ఉన్నారు, మేమే వస్తాం అక్కడ చెప్పండి, మీకు ఇంకో గేట్ ఓపెన్ చేస్తాం, పంపించేస్తాం. హ్యాపీగా జ్ఞానభారతి గేట్ నెంబర్ టూలో పంపించేస్తాం.
సో అలాంటి ఇబ్బందికర వాతావరణం మీరు కల్పించకండి దయచేసి, ఎందుకంటే ఆడవాళ్ళు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, మీరే
ప్లీజ్.
శాంతి స్వరూప్ గారు మిమ్మల్ని స్టార్ట్ చేద్దాం అంటున్నారు పోలీస్ వాళ్ళు.
చూసుకోవాలి.
రెడీ? ఇచ్చేసిన బంధువులు స్వాగతం తెలుసుకుంటూ ఈ చక్కని సాయంత్రం వేళ మీకోసం ఓ పాట.
యోగి సాంగ్, ఓరే యోగి నన్ను కోరికెర సాంగ్.